ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు నాకు ఎవరిచ్చారు తమ్ముళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హులా ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని తమ్ముళ్ళు శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు లాండా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాడిని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పండి చెప్పండి అవును వచ్చి చూసి నేర్చుకోమంటున్నా పొలివెందల ఒంటి మెట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్ప అని ఆడిచ్చారా లేదా అని అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఎక్కడ సీబీఐ ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషుల్ని తీసుకువచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదరి మరొకసారి ఆవిస్తున్నా తమిళ్ వైసీపీ నాయకుడిది దృత రాష్ట్ర కౌగలి ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలన్నీ ఏమారితే ధృతరాష్ట్ర రాష్ట బలైపోతారు ఐదేళ్ళు అయిపోయామా లేదా మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునని తమిళు రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో మార్పొచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు అని అడుగుతున్నా నందమూరి తారక రామారావు గారు అవునా కాదా అవును అంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి అవును హంగ్రీ నీవ గాలేరు నగిరి తెలుగు గంగా తెలుగుదేశం పార్టీ ఆమెలనే వచ్చాయి పల్లెల్లో ఫ్యాంక్షన్ అంతం చేసిన సీమకు ఇచ్చిన ఆ ఘనత మనది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ సంవత్సరాలు రాయలసీమలో వర్షాలు పడలేదు కానీ తమ్ముళ్ళు అన్ని చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయా